ఈరోజు ఖగోళంలో సూర్యుడి సంచారంలో మార్పు జరుగుతోంది. సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి ప్రవేశించిన సూర్యుడు మార్చి 15వ తేదీ మళ్ళీ మీనరాశిలోకి మారతాడు. అంటే మార్చి 14 వరకు సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు. ఈ రోజు నుంచి మార్చి 14 వరకు సూర్యుడు కుంభరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయో, అలాగే ద్వాదశ రాశుల వాళ్ళు సూర్యుడి కుంభ సంక్రమణం సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో, అలాగే విజయ ఏకాదశి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభ ఫలితాలు చేకూరతాయో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ప్రధానంగా ఈరోజు ఖగోళంలో సూర్యుడు కుంభరాశిలోకి మారుతున్నాడు. మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు కుంభరాశిలోనే ఉంటాడు కాబట్టి ఈ రోజు నుంచి మార్చి 14 వరకు ఈ సూర్యుడి కుంభ సంక్రమణం ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. మేషరాశి వాళ్ళకి ఈ సూర్యుడి కుంభ సంక్రమణం లాభస్థానంలో 11వ స్థానంలో ఏర్పడుతోంది కాబట్టి మార్చి 14 లోపు మేషరాశి వాళ్ళు స్థిరాస్తులు కొనుక్కునే యోగం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఈ సూర్యుడి కుంభ సంక్రమణం 10వ స్థానంలో ఏర్పడుతోంది కాబట్టి వృషభ రాశి వాళ్ళకి మార్చి 14 వరకు ప్రమోషన్ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే మిథున రాశి వాళ్ళు మాత్రం స్నేహితుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. 9వ స్థానంలో సూర్యుడి కుంభ సంక్రమణం జరిగింది కాబట్టి మిథున రాశి వాళ్ళకి సహాయం చేస్తామని మాట ఇచ్చిన వాళ్లే సహాయం చేయకుండా తప్పించుకు తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఈ సూర్యుడి కుంభ సంక్రమణం 8వ స్థానంలో జరిగింది కాబట్టి ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదర సంబంధ అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించటం అవసరం. సింహరాశి వాళ్ళకి ఈ సంక్రమణం 7వ స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం, జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. కన్యారాశి వాళ్ళకి సూర్యుడి కుంభ సంక్రమణం 6వ స్థానంలో ఏర్పడుతుంది. ఇది అద్భుతంగా యోగిస్తుంది కాబట్టి కన్యారాశి వాళ్ళు పట్టుదలతో కష్టపడి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ప్రణాళికాబద్ధంగా అద్భుతమైన విజయాలు కన్యారాశి వాళ్ళు నమోదు చేయగలుగుతారు. తులారాశి వాళ్ళకి ఈ సూర్యుడి సంచారంలో మార్పు 5వ స్థానంలో ఏర్పడుతోంది కాబట్టి తులారాశి వాళ్ళకి శత్రుబాధలు పెరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి. వృత్తిపరంగా సమస్యలు ఉంటాయి కాబట్టి మాట్లాడే సమయంలో బంధుమిత్రులతో, వృత్తిపరంగా వ్యక్తులతో జాగ్రత్తగా మాట్లాడాలి. వృశ్చిక రాశి వాళ్ళకి 4వ స్థానంలో ఈ సూర్యుడి కుంభ సంక్రమణం ఏర్పడుతోంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ప్రధానంగా అన్నదమ్ములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ధనుస్సు రాశి వాళ్ళకి సూర్యుడి కుంభ సంక్రమణం 3వ స్థానంలో ఏర్పడుతోంది. ఇది అద్భుతంగా యోగిస్తుంది కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి జీవిత భాగస్వామి విశేషమైన సహాయ సహకారాలు లభిస్తాయి. మకర రాశి వాళ్ళకి సూర్యుడి కుంభ సంక్రమణం రెండో స్థానంలో ఏర్పడుతోంది కాబట్టి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ధనం ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. కుంభరాశి వాళ్ళకి వాళ్ళ రాశిలోనే సూర్యుడి సంచారంలో మార్పు జరుగుతోంది. జన్మంలో సూర్యుడి కుంభ సంక్రమణం జరుగుతోంది కాబట్టి ఉద్యోగపరమైన సమస్యలుండే అవకాశం ఉంది. కుంభరాశి వాళ్ళు ఉద్యోగంలో సహోద్యోగులతో, అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీనరాశి వాళ్ళకి వ్యయస్థానంలో 12వ స్థానంలో సూర్యుడి కుంభ సంక్రమణం జరుగుతోంది కాబట్టి మీనరాశి వాళ్ళు ప్రధానంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పనుల్లో విఘ్నాలు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించడం అనేది మార్చి 14వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఈ రకమైన ఫలితాలు కలిగింపజేస్తుంది. కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను ఇస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలన్నా, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవాలన్నా ద్వాదశ రాశుల వారు సూర్యుడికి ప్రీతిపాత్రమైనటువంటి గోధుమలు 1.25 కేజీ చప్పున ఎవరికైనా దానంగా ఇవ్వాలి. 1.25 కేజీ గోధుమలు ఎర్ర వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో దానం ఇవ్వండి. ఈ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించండి, సూర్యుడు యోగిస్తాడు. అలాగే సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి కాబట్టి విష్ణు ఆలయ దర్శనం చేయండి. అలాగే ఈ రోజు నుంచి మార్చి 14 వరకు ఆదివారాలు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోండి. ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ వినండి. అలాగే ప్రతిరోజు కూడా ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ నమః అనే మంత్రాన్ని 12 సార్లు చదువుకున్నా కూడా సూర్యుడి కుంభ సంక్రమణం వ్యతిరేక ఫలితాలను తగ్గింపజేసి ద్వాదశ రాశులకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే ఈరోజు ఇంకో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతే విజయ ఏకాదశి. విజయ ఏకాదశి సందర్భంగా ఎవరైనా సరే ఈరోజు ఒక ప్రత్యేకమైన స్నానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదే మృత్తికా స్నానం. మృత్తికా స్నానం అంటే ఏంటంటే కొద్దిగా గోమయం తీసుకొని, మట్టి తీసుకొని, అలాగే నువ్వుల పిండి తీసుకొని ఈ మూడింటిని కలిపి శరీరానికి రాసుకొని స్నానం చేస్తే దీన్ని మృత్తికా స్నానము అంటారు. గోమయము, మట్టి, నువ్వుల పిండి ఈ మూడు శరీరానికి రాసుకొని మృత్తికా స్నానం చేయండి. విజయ ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే విజయ ఏకాదశి అభ్యంగన స్నానం చేయకూడదు, తలంటుకొని స్నానం చేయకూడదు, కేవలం తల స్నానం మాత్రమే చేయాలి. ఇలా స్నానం చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఏకాదశి వ్రతం చేయండి, ఉపవాసం ఉండండి. విష్ణు కృపకు ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి.